అయితేనేమి ఈ ఇవన్నీ వీటి ప్రతిఫలమే ఈరోజు మనం కులగణన బీసీ సంక్షేమ సంఘం కేసన్ శంకర్రావు గారి గ్రూపే యాక్టివ్గా చేస్తుందని తెలియజేస్తున్నాం. యాక్చువల్గా మనము కుల గణన చెయ్యాలి అని చెప్పి మనం త్రూఅవుట్ కంట్రీ ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతూ ఉంటే అబ్రప్ట్గా టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ని ఇవ్వడం దౌర్భాగ్యం దౌర్భాగ్యం మనం మనం ఏ రోజైతే ఈడబ్ల్యూఎస్ మీరు చేసింది తప్పు అని మనం క్వశ్చన్ చేయడం మొదలుపెట్టామో ఆ రోజే ఈ బీసీలకు కూడా కులగణన చేయాలి అనేటటువంటి ఒక ఒపీనియన్కి వచ్చారు. ఇక్కడ మోసం ఒకటి ఉంది, మీరు గమనించారో లేదు. ఎస్సీ రిజర్వే ఎస్సీస్కి ఎస్సీ రిజర్వేషన్ అని, ఎస్టీలకి ఎస్టీ రిజర్వేషన్ అని, బీసీలకి బీసీ రిజర్వేషన్ అని, ఓసీలకి మాత్రము ఎకనామికలీ వీకర్ సెక్షన్ అట. మరి బీసీల్లో క్రిమీ లేయర్, అందులో కూడా ఎకనామికల్ తీసుకున్నప్పుడు మంది కూడా ఈడబ్ల్యూఎస్ కింద పెట్టచ్చు కదా. మరి ఎంత మోస మోసపూరితంగా ఓసీలు చేస్తున్నారు సెంట్రల్ అనేది ఇదే నిదర్శనం. అంటే ఓసీల యొక్క తెలివి అంటే వాళ్ళు మాత్రమే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్, మిగతా వాళ్ళు కాదా? అందరికీ పెట్టండి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్. అందుకే నా రిక్వెస్ట్ ఏంటంటే ఈడబ్ల్యూఎస్ అనే పేరు తీసి ఓసీ రిజర్వేషన్ పెట్టమనండి, అప్పుడు సరిపోద్ది. అంటే వాళ్ళ ఓసీకి మాత్రం ఏం కాదు, ఓసీ రిజర్వేషన్ పెట్టాల్సిందే. పెట్టిన తర్వాత మనకి క్రిమి లేయర్ ఎలా ఉందో వాడికి క్రిమి లేయర్ అలాగే ఉంది, క్రిమి లేయరే. కాబట్టి మనం ఈడబ్ల్యూఎస్ తీసేసి ఓసీ రిజర్వేషన్ అని పెట్ట పెట్టమనడంలో తప్పు లేదని నేను అనుకుంటున్నాను. దీనివల్ల ఈ ఓసీస్ రిజర్వేషన్లో ఇచ్చేటప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏ స్టేట్లో ఎంతమంది ఉన్నారో తెలియకుండానే త్రూ కంట్రీ ఇంప్లిమెంట్ చేసేస్తారు. కొన్ని స్టేట్స్లో అయితే O C even three or four percent లేరు, కొన్ని స్టేట్స్లో ట్వంటీ పర్సెంట్ ఉన్నారు. మరి ఏ బేసిస్ పైన ఆ విధంగా వాళ్ళు ఇవ్వడం జరిగింది? మనం మీరు చూసారో లేదో, మొన్న ఎంప్లాయ్మెంట్లో డిఎస్సి ఎగ్జామ్స్ జరిగినప్పుడు పదహారు వేల పోస్టులు క్రియేట్ చేశారు. ప పదహారు వేల పోస్టులు ఇవ్వడం జరిగింది. మరి పదహారు వేల పోస్టుల్లో ఈడబ్ల్యూఎస్ టెన్ పర్సెంట్ పోయినప్పుడు అటు బీసీ ఎస్సీ ఎస్టీస్ పోస్టులు పోయాయి కదా.
మరి సుప్రీంకోర్టుకి ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉంటే సుప్రీంకోర్టులో మన వాళ్ళు పిల్లు వేసినప్పుడు ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్కి మీరు దానికి ఆన్సర్ ఏం చెప్పింది అంటే సుప్రీంకోర్టు టెన్ పర్సెంట్ ఇస్తూ సపోజ్ పదహారు వేల పోస్టులు ఉంటే ఇంకొక టెన్ పర్సెంట్ అడిషనల్ పోస్టులు పదహారు వేల పదహారు వందల పోస్టులు ఇవ్వ ఇచ్చిన తర్వాతే ఈడబ్ల్యూఎస్ ఇంప్లిమెంట్ చేయండి అన్నట్టుగా ఉంది. అది కరెక్ట్గా నాకు తెలియదు, అది దాని మీనింగ్ అది. మరి అటువంటప్పుడు మరి ఈ డేటా కూడా మనకి చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా మన స్టేట్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి మన వాళ్ళు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా తీసుకొని అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంది అనే దానిపైన కూడా మన వాళ్ళు ఆ డేటా అంతా తీసుకొని ఈడబ్ల్యూఎస్లో మార్క్స్ ఏ బేసిస్ పైన వాళ్ళకి ఇస్తున్నారు, వాళ్ళు తీసుకునేటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ ఎవరు ఇస్తున్నారు, అసలు ఇన్కమ్ సర్టిఫికేట్లు ఎవరు ఇస్తున్నారు, ఎంఆర్ఓ ఇస్తున్నాడు. ఒక విలేజ్లో ఒక పూరెస్ట్ ఓసీ ఉంటే అతనికి ఏం లేకపోయినా ఇంకొక అతనికి ఫిఫ్టీ ఏకర్స్ ఉన్నవాడికి అతనికి మన ఇన్కమ్ సర్టిఫికేట్ ఇచ్చారు. కానీ అతను ఆ పూర్ ఫెలోకి తక్కువ మార్కులు ఉన్నా కూడా ఎక్కువ మార్కులు వచ్చినా కూడా ఇతనికి తక్కువ మార్కులు వచ్చినా కూడా ఇతను ఓసీకి తెచ్చుకున్నాడు. అంటే ఒక క్లారిటీ లేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మనల్ని బీసీల్ని ఒక విధంగా తొక్కడం జరుగుతూ ఉంది. ఇటువంటి ఇష్యూస్ని కూడా మనం స్టేట్ గవర్నమెంట్తో ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా డేటా తీసుకొని అవన్నీ బయట పెట్టి క్లియర్గా చెప్తేనే బాగుంటుందని నా ఒపీనియన్. మిగిలినవి ఆల్రెడీ మన శంకర్రావు సార్ క్లియర్గా చెప్పున్నారు. ఇది ఆల్రెడీ లాస్ట్ టైం మన ప్రెస్ మీట్లో కూడా క్లియర్గా చెప్పారు. వీటన్నిటికీ మనం ఏమైనా వీటన్నిటికీ ఫాలో కావాల్సిందే. ఇందు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా స్టడీ చేసి చేసినవే కాబట్టి ఇవన్నీ కూడా మనం కంటిన్యూ చేస్తాం. నెల్లూరు జిల్లాలో రీసెంట్గా మేము అంత యాక్టివ్గా లేకపోవడానికి నాకు కొంచెం సయాటికా ప్రాబ్లం వల్ల మేము చేయలేకపోయాము. అయినా కూడా మన వాళ్ళు బయటకు మాట్లాడుతున్నారు కానీ మీటింగులకి రండి బాబు అని అంటే రారు, వాట్సాప్లో మాత్రం ఇన్ఫర్మేషన్ పెడుతున్నారు. నేను అనుకోవడం ఏంటంటే విలేజ్ లెవెల్లో కూడా వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా అంటే ఒక విలేజ్కి ఒక వన్ ఆర్ టూ రిప్రజెంటేటివ్స్ని మన బీసీ సంక్షేమ సంఘం తరఫున పెడితే బాగుంటుంది. నెక్స్ట్ వాళ్ళందరూ కలిసి ఒక మండల హెడ్ని, అట్లా తర్వాత కాన్స్టిట్యుయెన్సీ, ఆ తర్వాత మనం డిస్ట్రిక్ట్కి వెళ్తే బాగుంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు గారికి, రాష్ట్ర అధ్యక్షులు గారికి ధన్యవాదాలు. Thank you.
ఆయన రక్షణ చట్టాన్ని, బీసీలుగా రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేస్తామని ఎన్డీఏ ప్రభుత్వం వారు పెట్టారు. మరి ఇంతవరకు ఆ ఎన్డీఏ ప్రభుత్వం పెట్టిన రక్షణ చట్టాన్ని కూడా అమలు చేయాలని చెప్పని మనం ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా యాభై సంవత్సరాలు దాటినటువంటి ఒక బీసీ అందరికీ కూడా పెన్షన్ సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరి ఆ పెన్షన్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయమని ఈ యొక్క సభ ద్వారా వారికి కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కూడా ముప్పై మూడు శాతం చంద్రబాబు నాయుడు గారు
దయచేసి మహిళలు ఎవరు మాట్లాడకండి ప్లీజ్, దయచేసి.
చంద్రబాబు నాయుడు గారు ముప్పై మూడు శాతం చట్టసభల్లో మరి అసెంబ్లీలో రిజర్వేషన్ పాస్ చేసి కేంద్రానికి పంపించారు. మేము చెప్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు మీరు ముప్పై మూడు శాతం చట్టసభలో రిజర్వేషన్ ని మీరు తీర్మానం చేసి పంపిస్తే కుదరదు, పంపించారు, అయిపోయింది. కానీ ఈ రోజున మీరు దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. ఎందుకంటే మీరు ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక కీలకమైనటువంటి ఒక ప్రముఖ వ్యక్తిగా మీరు ఇవాళ ఉన్నారు. దయచేసి ఈ దేశం మొత్తం కూడా ముప్పై మూడు శాతం స్థానిక చట్టసభలో రిజర్వేషన్ కల్పించినట్లయితే అందరూ కూడా అన్ని రాష్ట్రాలు కూడా మిమ్మల్ని ఒక మహానాయకుడిగా పోలుస్తారనేటువంటి విషయం కూడా మీ అందరి ద్వారా వారికి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ నరేంద్ర మోడీ గారు ఉన్నారు. దేశ ప్రధాని నేను ఒక బీసీని అని చెప్పుకుని ఆయన కూడా వచ్చాడు. కరెక్టే, మూడు సార్లు దేశ ప్రధానిగా ఆయనకు అవకాశం ఇచ్చారు. మరి ఆ ప్రధాని పదవి మూడు సార్లు ఎక్కిన తర్వాత ఈ దేశంలో మీరు బలహీన వర్గాల పేరు చెప్పుకుని అత్యధిక ఓట్లు సాధించి మూడు సార్లు ప్రధాని అయ్యారు. ఈ దేశంలో ఓబీసీలకి మీరు ఏ విధంగా సహకరించారు, ఏ విధంగా చేశారనేది మీరు కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆనాడు మండల సిఫార్సుని యాంటీ మండల సిఫార్సుగా మీరు ఆ రోజున బీజేపీ పార్టీ తీసుకున్నటువంటి స్టాండు మనందరూ కూడా తెలుసు. మండల్ వర్సెస్ కమాండర్ అని చెప్పారు. అదేవిధంగా ఈ రోజున ఆయన పెట్టేటువంటి ఇరవై ఏడు శాతం విద్యా ఉద్యోగ రంగాల్లో కేంద్ర ప్రభుత్వంలో ఉంటే ఇంతవరకు కూడా ఆ యొక్క ఇరవై ఏడు శాతాన్ని పూర్తి చేసేటువంటి క్రమంలో మరి ఎన్డీఏ గవర్నమెంట్ సరైనటువంటి చర్యలు తీసుకోవట్లా. ఆ రోజున మండల సిఫార్సులనే ఈ కులగణాంకాలకు ఒక పాయింట్, అది ఇప్పుడు వారు చెప్పారు. ఈ ఇరవై ఏడు శాతం కూడా ఆ రోజున విపి సింగ్ గారు మరి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క ఇరవై ఏడు శాతాన్ని కూడా ఆ రోజున ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకు అమ్మా దయచేసి కూర్చోండి, మరి ఇరవై ఏడు శాతం గురించి కూడా ఆ తీసుకున్నటువంటి నిర్ణయం. ఇలాంటి విషయాలన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బలహీన బడుగు వర్గాలకి కేవలంగా ఓట్ బ్యాంక్ రాజకీయాలుగానే చూస్తూ ఉన్నారు. అది కుదరదు. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మనకు రావాల్సినటువంటి వాటా కోసం మనం పోరాటాలు చేయాల్సినటువంటి పరిస్థితిని ఈ ప్రభుత్వాలు మనకు కల్పిస్తా ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు అనేది ఈ సభ ద్వారా మనందరూ కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇవాళ తెలంగాణలో కులగణాంకాలు చేశారు, బీహార్లో కులగణాంకాలు చేశారు, కర్ణాటకలో కూడా చేయబోతా ఉన్నారు రేపు. అదేవిధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా కులగణాంకాలు చేస్తామని మరి ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి మనందరూ కూడా పార్టీలు తీసి పక్కన పెట్టండి, జెండాలు తీసి పక్కన పెట్టండి. మన జెండా ఎజెండా అంతా కూడా ఈ యొక్క బీసీ జెండాతోనే మనం పోరాటం చేసినప్పుడే ఈ యొక్క వర్గాలకు సరైనటువంటి న్యాయం జరిగింది అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మహిళా బిల్లు ముప్పై మూడు శాతం నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధాని నూతన పార్లమెంటు భవనాన్ని ప్రారంభించి ముప్పై మూడు శాతాన్ని నేను అమలు చేస్తున్నానని చెప్పని ఆ రోజున చేసేట్టు సందర్భం మనందరూ కూడా తెలుసు. కానీ ముప్పై మూడు శాతంలో మా ఓబీసీ మహిళా కోట ఎంత అనేటువంటి అంశాన్ని పక్కన పెట్టి అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసినటువంటి మూడు దశాబ్దాలుగా ఆ బిల్లు పెండింగ్ పెట్టినటువంటి విషయం మీ అందరు కూడా తెలియాలి. ఆ రోజున శరద్ యాదవ్, ములాయం సింగ్, లల్లు వీళ్ళంతా కూడా పార్లమెంట్లో స్తంభింపజేశారు. ఆ రోజున పార్లమెంట్ స్తంభింప చేయమంటే మా ఓబీసీ మా కోట మీరు చెప్పేంత వరకు ఈ బిల్లు పాస్ అవటానికి వీలేదు అని చెప్పని సుదీర్ఘంగా ఆ రోజున పార్లమెంట్ బాయ్కట్ చేశారు. కానీ ఇవాళ మొన్న పార్లమెంట్లో ఆమోదింపజేసేటప్పుడు పార్లమెంట్లో ఆమోదం పొందారు. అక్కడ ఆ రోజున ఆ బిల్లుకు సపోర్ట్ చేశారు. కానీ బయటకు వచ్చి మహిళా బిల్లు అమలు చేయలేదు, బీసీలకి సపోర్ట్ ఇవ్వలేదని చెప్పని మాట్లాడటం జరిగింది. మన బలహీన వర్గాలకు చెందినటువంటి బీసీ ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా బయటకు వచ్చి వారు సంబంధించిన బిల్లుని బయటకు వచ్చాము, వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ శోచ్యమో మనందరం కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి దేశంలో ఎస్సీలకి ఎస్టీల కంటే వారికి రిజర్వేషన్ ఉద్యోగాల్లో ఎప్పటికప్పటికే న్యాయం జరుగుతూ ఉంది.
బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, బ్యాక్లాగ్ పోస్టులు ఇంతవరకు పూర్తి చేయట్లా. రకరకాలైనటువంటి అంశాలతో బలహీన వర్గాలకి ఈ దేశంలో మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా కూడా కానీ బీసీలు మాత్రం స్వతంత్రం వచ్చినటువంటి దాఖలు ఎక్కడా లేవు అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఇవాళ ప్రభుత్వాలు ఎక్కే ముందు బీసీ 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 అంటున్నారు. తీరా ఎక్కిన తర్వాత బీసీల గురించి మాట్లాడేటువంటి పరిస్థితులు, బీసీలకి అన్ని విధాలు కూడా సమతుల్యమైన న్యాయం జరగాలనేటువంటి ఆలోచన ఏ రాజకీయ పార్టీకి ఎక్కడా కనపడేటువంటి విషయం నాకైతే ఎక్కడా కనపడలేదు. వివిధ జిల్లాల నుంచి కూడా చాలా మంది చెబుతా ఉన్నారు, బలహీన వర్గాల తరఫున ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి వారు ఆధిపత్య కులాల వారు మరి వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తున్నారు, వారి ఆస్తులు లాక్కుంటా ఉన్నారు, వాళ్ళు భయపెడతా ఉన్నారు, ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పింది. అయ్యా, మీరు ఒక పార్టీలో ఒక శాసనసభ్యుడిగా గెలిచినప్పుడు మీరు మీ